మేధావులారా ఎటుపోయారు? ఓయూలో గళమెత్తిన నిరుద్యోగులు ఎన్నికల ముందు మమ్మల్ని రెచ్చగొట్టారు, ఇప్పుడు ఎటుపోయారు, ఏమైపోయారు? మీకు పదవులు పైసలు వస్తే మాట్లాడరా? మీకు ఉద్యోగాలు వచ్చాయి కాబట్టే మా నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు. హామీ ప్రకారం జాబ్ క్యాలెండర్ ఇవ్వాల్సిందే. జూన్ 18 తర్వాత మరో తెలంగాణ ఉద్యమమే. ప్రభుత్వం స్పందించకపోతే ఆమరణ దీక్ష. ఓయూలో గర్జించినటువంటి నిరుద్యోగ జేఏసీ మొత్తం ఏడబండుకున్నారు. మేధావులంతా కూడా రెచ్చగొట్టిండ్రు కదా. మన ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ వస్తే నిరుద్యోగ భృతి వస్తుంది. 4,000 రూపాయల నిరుద్యోగ భృతితో పాటు ప్రతి సంవత్సరం జనవరిలోనే జాబ్ క్యాలెండర్ వచ్చేస్తుంది. ఇక లక్షల ఉద్యోగాలు, వేల ఉద్యోగాలు అని చెప్పి యూనివర్సిటీ విద్యార్థులందరినీ కూడా రెచ్చగొట్టి రోడ్ల మీదకి తీసుకొచ్చి ఇవాళ వాళ్ళని వాడుకొని ఎక్కడికక్కడ గప్చుప్ అయిపోయారు. మేధావులని చెప్పుకుంటున్నటువంటి కొందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గప్చుప్ అయిపోయారు అనమాట. ఎందుకంటే పైసలు వచ్చినాయి, పదవులు వచ్చినాయి, జాబ్ క్యాలెండర్ వస్తే మనకేంది, లేకపోతే నిరుద్యోగ భృతి వస్తే మనకేంది, ఇప్పుడు రాజీవ్ యువ వికాసం నిరుద్యోగులకి లోన్లు ఇస్తే ఏంది, ఇవ్వకపోతే ఏంది. జూన్ 2వ తారీఖు ప్రభుత్వం ఇస్తామని చెప్పింది కదా, నిరుద్యోగులందరికీ కూడా లోన్లు ఇస్తామని చెప్పింది. మళ్ళీ ఇవాళేమో అవకతవకలు జరిగినాయి అని చెప్తా ఉన్నారు. ఎక్కడ జరిగినాయి అవకతవకలు మీరు ప్రశ్నించాలి కదా. మొత్తం ప్రభుత్వం మీదే, అధికారులు మీరే కదా, ఎందుకు మరి నిర్లక్ష్యం వహించిండ్రు, బాజాప్తా ఇస్తామని చెప్పారు కదా అని చెప్పి ఈ మేధావులంతా మాట్లాడాలి కదండి. కేసీఆర్ 3,000 నిరుద్యోగ భృతి ఇవ్వడం చేత కాలేదే బాబు, మనం 4,000 ఇస్తాం నిరుద్యోగులకి అని చెప్పి నిరుద్యోగులతో ఓట్లు వేయించుకున్నారు కదా. ఇవాళకి 18 నెలలు అయిపోతా ఉన్నది. ప్రతి నెల 4,000 రూపాయలు నిరుద్యోగులకి రావాలి కదా. మరి ఎక్కడ పండుకున్నారు మీరు అంతా అడగకుండా? ఎందుకు మీ నోటికి తాళాలు పడ్డాయనా, మీకు కుర్చీలు వచ్చినాయనా, మీకు పైసలు వచ్చినాయనా? మాట్లాడాలా మేధావులంతా? ఏడవైనరు? మైకులు పెడితే ముందుకొచ్చి ఈ విషయం గురించి నేను ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడతా అని దాట వేసేటటువంటి ప్రయత్నం. మాట్లాడితే ఏడ పదవి పోతుందో, ఏడ పైసలు పోతాయో అనేటటువంటి భయంతో ఇవాళ ఉన్నారు కొంతమంది మేధావులు. చూడండి ఇక కోదండరామరెడ్డి ఎమ్మెల్సీ వచ్చింది, గంటా చక్రపాణి అంబేద్కర్ యూనివర్సిటీ వీసీ, ఆకునూరి మురళి విద్యా కమిషన్ చైర్మన్, పాశం యాదగిరి కోటి నజరాన, జయరాజు కోటి నజరాన, అందెశ్రీ కోటి నజరాన, సుద్దాల అశోక్ తేజ కోటి నజరాన వచ్చిందని చెప్పి ఇక్కడ దినపత్రికలో మనకి క్లియర్ గా కనబడతా ఉంది. ఇక ఎవ్వరు మాట్లాడినా మాట్లాడకపోయినా మీ నోటికి తాళాలు పడ్డాయి కదా, మమ్మల్ని రెచ్చగొట్టింది కదా, రైట్, ఇక చూడండి మేము కూడా చూపిస్తాం. జూన్ 18వ తారీఖు తర్వాత మరో తెలంగాణ ఉద్యమం యూనివర్సిటీ ఓయూలో ఏ రేంజ్ లో ఫైర్ అయిందో, ఏ రేంజ్ లో ప్రభంజనం సృష్టించిందో అంతకు మించి మరొక ఉద్యమాన్ని మొదలు పెట్ట పోతా ఉన్నామని చెప్పి ఓయూ విద్యార్థులంతా కూడా నిన్న గలం విప్పి మాట్లాడినారు. గలం విప్పి మాట్లాడితే నిరుద్యోగులపై నోరు మెదపట్లేరు, పదవులు మూసుకున్నారు, కోటి రూపాయల నజరాలతో గప్చుప్, రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నా మాట మాట్లాడలేని మేధావి వర్గం, గోదావరి నీళ్ల దోపిడీకి ఏపీ సర్కార్ కుట్ర, సమస్యలపై ఎందుకు మౌనం వహిస్తా ఉన్నారు? నోటికి తాళాలు పడిపోయినాయి, నోటికి తాళాలు పడిపోయినాయి, అసలు మాట్లాడేటటువంటి ప్రసక్తి లేదు. మా జీవితం అంతా కూడా మేము ఇక ఉద్యమం కోసమే పోరాడతాం, మాకు ఎలాంటి పదవులు అవసరం లేదు, మాకు ఎలాంటి పైసలు అవసరం లేదు అని మాట్లాడినటువంటి వీళ్ళు ఇలా ఎందుకు మౌనం వహిస్తా ఉన్నారు? వీళ్ళందరికీ కూడా ఓయూ విద్యార్థులు మళ్ళీ బయటకు వచ్చి గలం విప్పుతుంది, వీళ్ళ మళ్ళా చెవులలో వినపడేలాగా చేస్తారు, చెవులాగా వినపడేలాగా చేస్తారు. రాష్ట్రంలో ఉన్న మేధావులంతా పదవులు పైసలు అమ్ముడు పోయారంటూ నిరుద్యోగ జేఏసీ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జూన్ 2 ఉద్యోగ నోటిఫికేషన్లపై గుడ్ న్యూస్ వస్తుందని అంతా భావించినప్పటికీ ప్రభుత్వం మాత్రం పట్టించుకోలేదని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఎక్కడ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం, రైజింగ్ తెలంగాణ అని చెప్పి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరండి ఇప్పటివరకు? గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినటువంటి కానిస్టేబుల్, అప్పుడు నర్సులు, అప్పుడు సింగరేణి ఉద్యోగాలు మొత్తం తీసుకొచ్చి ఇందులో ఖాతాలు వేసుకొని, ఈ ఖాతాలు వేసుకొని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే మేధావులు ఎందుకు గప్చుప్పుకున్నారు, ఎందుకు సైలెంట్గా ఉన్నారు? సాల్డ్ అవుట్ తెలంగాణ మేధావి వర్గం మూగబోయింది. కొంతమంది మేధావులుగా చెప్పుకునే వాళ్ళ పదవులకు ఆశపడి పెదవులను మూసుకున్నారు. మరి కొంతమంది నజారాలతోటి సైలెంట్ అయిపోయారు. వీళ్ళంతా సమాధానాలు చెప్పాలా? మీరు ఆయన రెచ్చగొట్టింది కదా, ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి అవుతుందని చెప్పారు కదా, మీరు ముందుండి నిలబడతామని చెప్పారు కదా, మరి అలా ఏమైపోయింది? ఎందుకు మీ నోటికి తాళాలు పడ్డాయి అని చెప్పి నిరుద్యోగులంతా కూడా, ప్రధానంగా ఓయూ విద్యార్థులంతా మరొక తెలంగాణ ఉద్యమాన్ని చూపిస్తామని చెప్పి నిన్న తెలంగాణ ప్రజలందరికీ కూడా వాళ్ళ గోడును వెళ్ళబుచ్చుకునేటటువంటి, వారి బాధలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు.